హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Dr. Hari, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్గా పనిచేస్తూ ఉన్నానండి. ఇందులో కనిపిస్తున్నటువంటి ఇన్స్ట్రుమెంట్ పేరు ఎలక్ట్రికల్ రెసిస్టివిటీ మీటర్ అంటామండి. ఈ ఇన్స్ట్రుమెంట్ గురించి గతంలో నేను చాలా వీడియోలు అయితే చేయటం జరిగిందండి. దీని గురించి డీటెయిల్గా చెప్పడం జరిగింది, మీరు వెళ్ళి చూడొచ్చండి. నా యూట్యూబ్లో కొన్ని వీడియోలు అయితే నేను పెట్టడం జరిగింది. సో మరలా ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పక్కన కనిపిస్తున్నటువంటి ఈ బోర్ పాయింట్ రీసెంట్గా నేను సర్వే చేసి ఇచ్చినటువంటి పాయింట్ అండి. అంటే ఇది సంగారెడ్డి జిల్లాలోని నారాయణఖేడ్ మండలంలో. ఇక్కడ కంప్లీట్ డ్రై ల్యాండ్ అండి. అంటే ఇదంతా నల్ల భూమి, నల్లరేగడి నేల అంటామండి దీన్ని. ఈ నల్లరేగడి నేలలో ఈ ఇన్స్ట్రుమెంట్ అయితే హైలీ అక్యురేట్గా అయితే పనిచేసిందండి. నేను ఈ ఇన్స్ట్రుమెంట్ను మరియు శాటిలైట్ వర్క్ అంటే కొన్ని సాఫ్ట్వేర్ వర్క్ నాకు వస్తుంది కాబట్టి దాన్ని దీన్ని కోరిలేట్ చేసుకుని రైతుకైతే అక్యురేట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వటం జరిగింది దీని ఇన్స్ట్రుమెంట్ ద్వారా. సో రైతు మిత్రులారా, మీరు ఖచ్చితంగా ఈ ఇన్స్ట్రుమెంట్ అయితే యాక్సెస్ ఇవ్వండి. దీంతో మాత్రమే సర్వే చేయించుకుంటే మీరు మంచి రిజల్ట్ అయితే పొందే అవకాశాలు ఉంటుందండి. ఈ ఇన్స్ట్రుమెంట్ ఓన్లీ జియాలజిస్టులు అంటే డిగ్రీలో జియాలజీ, పీజీలో జియాలజీ, పిహెచ్డి రీసెర్చ్ చేసిన వాళ్ళు మాత్రమే దీన్ని మానిటర్ అంటే దీన్ని ఆపరేట్ చేయగలుగుతారండి. ఈ ఆపరేట్ చేసే విధానం చాలా కష్టంగా ఉంటుందండి. ఇది స్లంబర్జర్ మెథడ్ అంటాం. జియోఫిజికల్ రెసిస్టివిటీ మెథడ్లో స్లంబర్జర్ మెథడ్ అంటే ఈ మెథడ్ వాడిన వాడిన తర్వాత రిజల్ట్ ఇస్తే ఖచ్చితంగా ఈ లెవెల్లో అయితే వాటర్ వచ్చే అవకాశాలు, అంటే అక్కడ ఉండే పొరలు, అక్కడ ఉండే సాయిల్ నేచరు, అక్కడ ఉండే భూమి.